హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. Friends, నా ఛానల్ రీయూజ్డ్ కంటెంట్లో పడింది. ఎందుకు అని చెక్ చేసుకుంటే వాళ్ళు ఈమెయిల్ ఏమని పంపించారు అని అంటే, మీరు వేరే వాళ్ళ ఫొటోస్ యూజ్ చేస్తున్నారు, తర్వాత వేరే మ్యూజిక్ యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఈమెయిల్లో పెట్టారు. ఏంటి నా ప్రాబ్లం అని చెప్పేసి ఒకసారి నేను చెక్ చేసుకుంటే, నిజంగానే నేను ఫేస్బుక్లో ఉన్నటువంటి కొన్ని ఫొటోస్, అంటే మా గోల్డ్ వర్క్ సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా, మంచి మంచి ఐటమ్స్ ఫొటోస్ సేవ్ చేసుకొని గూగుల్లో కానీ సేవ్ చేసుకొని అవన్నీ ఎడిటింగ్ చేసి ఒక వీడియోలాగా తయారు చేసి నేను వీడియోస్ పెట్టాను. దానివల్ల వాళ్ళు మనకి రీయూజ్ కంటెంట్ కింద పెట్టేశారు వాళ్ళు. దాంతోపాటు ఏంటంటే ఆ ఫొటోస్తో పాటు నేను చేసిన ఐటమ్స్ కూడా కలిపి పెట్టాను. సో అవి పోయింది, ఇది పోయింది, రెండు పోయింది. కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నెక్స్ట్ టైము వేరే వాళ్ళ ఫొటోస్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ కానీ మనం యూజ్ చేయొద్దు. మనము ఇన్ని రోజులు కష్టపడిందంతా వేస్ట్ అయిపోతుంది. అయితే నా ఛానల్లో ఒక్క వీడియో మాత్రం చాలా హైలైట్గా లేసిందండి. ఇంచుమించు 1,00,000 వ్యూస్ దాటిపోయింది ఒక వీడియో. ఆ వీడియో వల్ల నాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది పెరిగిపోయారు, ప్లస్ వాచ్ అవర్స్ కూడా మంచిగా అయిపోయింది కూడా. ఆ రీయూజ్ కంటెంట్లో ఉన్న వీడియోస్ అన్నీ తీసేసే వరకు నా వాచ్ అవర్స్ కాస్త ఇప్పుడు 800 అవర్స్కి వచ్చేసింది. సో నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. ఒకవేళ ఎవరైనా అలా వేరే వాళ్ళ ఫొటోస్ కానీ డౌన్లోడ్ చేసుకొని పెట్టడం కానీ అలా చేస్తే మీరు ఒకసారి చెక్ చేసుకొని మీ అంతలో మీరు డిలీట్ చేసేయండి. తర్వాత బాధపడే అవసరం రాదు మీకు. ఎందుకంటే నాకు అయిన అనుభవాన్ని మీకు చెప్తున్నాను. ఏదున్నా మన ఓన్ వీడియోస్ మాత్రమే పెట్టండి. టైం తీసుకున్నా పర్లేదు, రోజు పెట్టాలని మనకి టైం దొరకదు. వారంలో ఒక 3-4 వీడియోస్ అప్లోడ్ చేసినా పర్వాలేదు, కానీ వేరే వాళ్ళ వీడియోస్ మీరు పెట్టకండి. అదేంటంటే తీరా మనకి మోనిటైజేషన్ అయ్యే టైంకి రీయూజ్డ్ కంటెంట్లో పెడితే ఎంత బాధ అవుతుందో నాకు తెలిసింది కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు అలాంటి పనులు చేయకండి. మీరు మీ ఓన్ వీడియోసే పెట్టండి. షార్ట్స్ మాత్రం మర్చిపోకండి, షార్ట్స్ పెట్టండి. షార్ట్స్ వల్ల ఏమవుతుందంటే మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారు. షార్ట్స్ చాలా టైం పడుతుంది కదా, దానివల్ల మనకు వాచ్ అవర్స్ చాలా కావాలనుకుంటారు. కానీ షార్ట్స్ వల్ల ఏమవుతుందంటే మనకి మంచి మంచి షార్ట్స్ పెట్టడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటారు. షార్ట్స్ పెట్టండి, వీడియోస్ మీకు టైం దొరికినప్పుడు ఒక వారంలో ఒక 3-4 పెట్టినా సరే కూడా మంచి వీడియోస్ పెట్టండి, మీకు కంపల్సరీగా అవుతుంది. ప్రతి ఒక్కరికి అవుతుంది. మనం కొంతమంది ఏమంటున్నారంటే మేము ఎంత మంచి వీడియోస్ పెట్టినా మరి వ్యూస్ రావడం లేదని కొంతమంది అంటుంటారు. నేను యూట్యూబ్లోనే విన్నాను. అలా ఏం లేదు, కొద్దిగా టైం పడుతుంది, కానీ కంపల్సరీగా అందరికీ మోనిటైజేషన్ అవుతుంది. మీరేం టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. ఓకేనా ఫ్రెండ్స్? నాకు జరిగిన అనుభవాన్ని మీతో చెప్తున్నాను. మీరు కూడా నాలాగా బాధపడకుండా ముందే మీ వీడియోలో ఏదన్నా వేరే వాళ్ళ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఉంటే తీసేసి మీ ఓన్ వీడియోస్నే పెట్టండి. సో దానివల్ల తర్వాత మనం బాధపడాల్సిన పని రాకుండా ఉంటుంది. అందరికీ నమస్తే, బాయ్.